హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు bhulaxmi recipesలో paneer curry చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా తయారు చేశారంటే పన్నీర్ కర్రీని టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు అర్థమవుద్ది పన్నీర్ కర్రీని ఎలా తయారు చేశాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక జీరా, లాంగు, కాలి మిర్చి, కొద్దిగా దాల్చిని అండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఇలాగ సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు అందులోనే టూ త్రీ మిర్చి అండి, హరి మిర్చి వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మరీ ఎక్కువగా ఫ్రై అయితే అవసరం లేదండి, మామూలుగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి ఇలా కట్ చేసుకుని వేసుకోండి. టూ టమాటర్ అండి, ఇలా కట్ చేసుకుని వేసుకొని టమాటాలు మగ్గే వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మిక్సీ పడతాం కదా, అందుకని ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇలా పేస్ట్ చేయడం వల్ల టేస్ట్ అయితే కర్రీకి చాలా బాగా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో కాజు ఉన్న వాళ్ళు కాజు అయితే యాడ్ చేసుకోండి, నా దగ్గర లేవండి, ఎందుకని నేను కాజు యాడ్ చేయలేదు. అలా ఫ్రై అయిన దాంట్లో కొంచెం కారపొడి, పసుపు, ధనియాల పొడి వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై అయితే సరిపోతాయండి. స్టవ్ని కట్టేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. నా ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, చూసి ఒకసారి చెప్పండి ఎలా ఉన్నాయో, కమెంట్ చేయండి. చూడండి, ఇలా మిక్సీ పెడితే సరిపోద్ది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం జీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పెట్టాం కదా, పేస్ట్ని వేసుకోండి. ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ని కూడా వేసుకోండి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్ది, ఎందుకంటే ముందు ఆల్రెడీ మనం ఫ్రై చేస్తున్నాం కదా, ఈ గ్రేవీని కాస్త ఉడికిస్తే సరిపోద్ది. సాల్ట్ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ముందు వేసాం కదా ఫ్రై చేసేటప్పుడు సాల్ట్, ఇప్పుడు గ్రేవీలో చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మీ దగ్గర ఏం మసాలా ఉంటే గరం మసాలా ఉన్నా చికెన్ మసాలా ఉన్నా యాడ్ చేసుకోండి. నా దగ్గర పన్నీర్ మసాలా నెక్స్ట్ చికెన్ మసాలా రెండు మిక్స్ చేసి వేసానండి. ఇప్పుడు పన్నీర్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదంటే అదే గ్రేవీతో సరిపోద్దండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే కర్రీ రెడీ అనమాట.
ఈ కర్రీ ఉడికేటప్పుడు చుట్టుపక్కల చాలా తుల్లుతుందండి. చూడండి ఎలా తుల్లుందో, నా గ్యాస్ చుట్టూ అలా అయితే తుల్లేసింది మొత్తము. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కొంచెం వేసుకొని కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ని అయితే కట్టేయండి. ఈ కర్రీ రోటీలోకి, చపాతీలోకి, నెక్స్ట్ పూరి అయినా దేంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. పన్నీర్ని ఎక్కువ ఉడికించకూడదు, మామూలుగానే ఉడికించుకోవాలన్నమాట. అంతేనండి, పన్నీర్ కర్రీ అయితే రెడీ. రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, అండ్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.